హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech T V. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వీరందరికీ కూడా ఒక గుడ్ న్యూస్. రైతు భరోసా నిధులపై క్లారిటీ, ఖాతాల్లో డబ్బులు జమ చేసేది అప్పుడే అని చెప్పేసి మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఏ రోజున రైతుల యొక్క ఖాతాల్లో మన సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా అనే పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది రైతుల ఖాతాల్లో జమ చేస్తారు అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియో అనేది ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణలో రైతాంగానికి కాంగ్రెస్ ప్రభుత్వం మరో తీపి కబురు చెప్పింది. ఇప్పటికే రాష్ట్రంలోని రైతులకు రుణమాఫీ చేసిన రేవంత్ సర్కార్ మరో గుడ్ న్యూస్ చెప్పి రైతుల ముఖాల్లో ఆనందం చూడాలని భావిస్తుంది. అధికారంలోకి వచ్చిన పదకొండు నెలల కాలంలోనే ఎన్నికల వాగ్దానాలను ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తున్న ప్రభుత్వం ఇప్పుడు రైతు భరోసా కూడా అందచేయాలని చూస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా త్వరలోనే వెల్లడి కానున్నాయి. గత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రైతు భరోసా పథకం కింద రైతులకు పంట పెట్టుబడి సాయం కింద నగదును త్వరలోనే వారి యొక్క ఖాతాల్లో జమ చేస్తామని తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రకటించారు. నవంబర్ పద్నాలుగో తేదీ నుండి డిసెంబర్ తొమ్మిదో తేదీ వరకు తెలంగాణలో జరిగే ప్రజా విజయోత్సవ కార్యక్రమాలు చేపడుతోంది ప్రభుత్వం. తమ పాలనకు ఏడాది పూర్తి అవుతున్న సందర్భంగా ఈ కార్యక్రమంలోనే రైతులకు రైతు భరోసా పథకం అమలు చేయడంతో పాటు నిధుల్ని వారి ఖాతాల్లో జమ చేయాలని చూస్తుంది. అయితే రైతు భరోసా ద్వారా ఒక్కో రైతుకు ఎకరంకు పదిహేను వేల రూపాయల చొప్పున ప్రభుత్వం ఇవ్వనుంది. మొదట ఒక ఎకరం నుంచి మొదలుపెట్టి డిసెంబర్ చివరి నాటికి అందరికీ రైతు భరోసా ఇవ్వాలని సర్కారు యోచిస్తుంది. మంత్రివర్గ ఉపసంఘం నివేదికలు రావడమే ఆలస్యం కావడమని రాష్ట్రంలోని రైతులందరికీ రైతు భరోసా నిధుల్ని వారి యొక్క బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తామని ఇప్పటికే మంత్రి తుమ్మల చెప్పారు. దీనికి అనుగుణంగానే కార్యాచరణలు సిద్ధం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. సో చూసారు కదా వ్యూవర్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వీరందరికీ కూడా ఇదొక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మనకు డిసెంబర్ చివరి నాటికి కూడా ప్రతి ఒక్క రైతుకి రైతు భరోసాకి సంబంధించిన నిధులైతే జమ చేస్తానని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.